శ్రీ దుర్గామాత చాలీసా. అమ్మా అమ్మా దుర్గమ్మ, ఆది పరాశక్తి నీవమ్మా. ముగ్గురమ్మలే కలిసితి నీలోన, నీ మోమే చూపగరావమ్మా. ఇంద్రుని తపసుకు మెచ్చితివి, ఇంద్రకీలాద్రిపై నిలిచితివి. భక్తుల వరముగ వెలసితివి, బాధలు తీర్చగ వచ్చితివి. దివ్యశక్తుల దేవతవి, నమ్మిన వారింట కొలువైతివి. నీ కీర్తి ఎంతో ఘనమైనదమ్మా, ఆ కడగంటి చూపే కోరితిమమ్మా. నీ ఘనతను ఎంతో చాటి చెప్పగా, సహస్సారమే నీ నిలయముగా. నీ కరుణే మాపై చూపంగా, నీవు నేను వక్కరమవగా. విశ్వశక్తివిగా మా అమ్మా, నీ శక్తిని నాలో నింపమ్మా. జయ హో జయ హో దుర్గమ్మ, విజయములే మాకివ్వమ్మా. కామితదాయిని మా అమ్మా, నీ కనికరమే చూపగరావమ్మా. లోకములన్నీ పాలించుటకు లోకమాతవై దిగి వచ్చితివి. నీ చరణము పట్టిన దీనులకు సౌఖ్యములన్నీ పంచుటకు కీలాద్రి నుండి దిగిరావమ్మా, కన్నుల పండుగ నాకే చేయమ్మా. సర్వశక్తుల సౌభాగ్యినివి, శస్త్రములన్నీ చేత పట్టితివి. మహిషాసురుని హతమార్చంగా, మహాశక్తిగా మాలో నిలవంగా. దుర్గా మల్లేశ్వరు నామముతో పార్వతీదేవిగా శివునిలో సగముగా, కాత్యాయనిగా కరుణించితివి, ఆపీతకు జలగ అండగనుంటివి. భిన్న రూపములను పొందావు, సప్తమాత్రికగా శోభించినావు. అపార కళలను పొందావు, అందరి మనసులో నిండావు.
నీ పదము చేరగా నేనెప్పుడో, నీ చేయి పట్టి తిని ఏనాడో. నీలో నేను కలవాలంటే నా చేయందుకు నీవు ఈ క్షణమే. రాక్షసులందరి నోదును మాడినావు, కామక్రోధములే అణచితి నీవు. నా చేయందగ అడ్డంకులను తొలగించుటకు చింతన ఏల చేసెదవు. కాళికదేవిగ నీ రూపం నా గుండెలో నిండితి ఆ తేజం. చాముండేశ్వరిగా చిత్తములో చింతలు తీర్చగ నిలిచావు. గంగా గౌరిగ నామము దాల్చి శివునికి ప్రియమైన సతిగా నిలిచి హిమవంతునికి పుత్రికగా హాలాహలమును బాపంగా. తమో గుణమును తొలగించమ్మా, రజోగుణమును రానీయకమ్మా. సత్వగుణమును పెంపొందించి సతీదేవిగా నామము దాల్చి శాకంబరిగా నా ఇంట నిలిచి మనసు నిండుగా మమతను పంచి రూపాలన్నీ నీవేనన్నావు, అనంత శక్తిగా వెలిసావు. భ్రమరనాదమే వినిపించి భ్రమరాంబికగా కనిపించి నా భ్రమలన్నీ తుడిచేశావు, భ్రాంతులు వీడి నిన్ను చేరమన్నావు. సృష్టి తేజమే నీ రూపం, శక్తి పీఠముల అవతారం, మూడు గుణముల మణిహారం, మహిమాన్వితమైనది నీ అంశం. పిఠాపురమున పురుహూతికవై దయచూపితివి దాక్షాయణివై, కనికరించితివి కనకదుర్గవై, కరుణ చూపితివి మా అమ్మవై. నా కదలికలో కదలాడితివమ్మా, నా వాక్కులో వినిపించితివమ్మా. చిత్తములో నివసించితి నీవు, నా అణువణువులో ప్రభవించినావు.
మనసు తెలిసిన మూకాంబికవై, కోరిక తీర్చిన కామాక్షి మాతవై, నా కను సన్నలలో నిండితివమ్మా, మదిలో మాటను గ్రహించమ్మా. నన్ను మించిన వరమే కోరను, నీవే నా చెంత నిలిచిన చాలును. ఒక్క మారుకే బదులే ఇచ్చెదవు, ఎందుకో ఇప్పుడు జాగు చేసెదవు. జ్ఞానముతోడా అడిగి తినమ్మా, అసుర గుణములు తుంచమ్మా. సర్వశుభములను పంచుము తల్లి, సౌభాగ్యవతిగా దీవించు మళ్ళీ. లయకారునితో లలితముగా మాటాడి నీవే ఒప్పించు తల్లి, మిమ్ముల చేరగ నా బ్రతుకేను, అడ్డంకులనే తీసివేయుము. లయకారునితో లలితముగా మాటాడి నీవే ఒప్పించు తల్లి, మిమ్ముల చేరగ నా బ్రతుకేను, అడ్డంకులనే తీసివేయుము. అమ్మా అమ్మా దుర్గమ్మ, ఆది పరాశక్తి నీవమ్మా. ముగ్గురమ్మలే కలిసితి నీలోన, నీ మోమే చూపగరావమ్మా. ముగ్గురమ్మలే కలిసితి నీలోన, నీ మోమే చూపగరావమ్మా, నీ మోమే చూపగరావమ్మా. జై ఆదిపరాశక్తికి జై. శ్రీ దుర్గామాత చాలీసా. రచన గానం ఝాన్సీకృష్ణ.